కడప జిల్లా గండి క్షేత్రం శ్రీ వీరాంజనేయ స్వామికి ఆస్థానం వైభవంగా జరిగింది. శ్రావణ మాసం ముగింపును పురస్కరించుకుని ఆలయ ప్రధాన అర్చకులు కేసరిస్వామి ఆధ్వర్యంలో తిరుమలకు చెందిన వేద పండితులు రామానుజాచార్యుల వారి శిష్య బృందం తమిళనాడు నుండి తెప్పించిన రోజాపూల గజమాలలతో ఉత్సవమూర్తిని అలంకరించారు. మేళతాళాలు, కేరళ వాయిద్యాలు, బాణసంచా పేలుళ్ల నడుమ స్వామివారు ఒంటె వాహనంపై విహరించారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ పాపాగ్ని నదీ తీరంలో స్వామివారిని కొలువుతీర్చి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. రామ సుగ్రీవుల మైత్రిని గొలిపి రాజపదవి సుగ్రీవున నిలిపి జానకీపతి ముద్రిక దోడ్కొని జలధి లంఘించి లంక చేరుకొని సూక్ష్మ రూపమున సీతను చూచి వికట రూపమున లంకను గాల్చి భీమ రూపమున అసురుల జంపిన రామ కార్యమును సఫలము.